హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. Second T twenty India versus Australia మధ్య మ్యాచ్లో ఆస్ట్రేలియా నాలుగు వికెట్ల తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి వన్ జీరోతో లీడ్లో అయితే నిలబడింది. సో టీమిండియా మొదటి టీ ట్వంటీ వర్షం కారణంగా రద్దయిన విషయం మనందరికి తెలిసిందే. సో ఎలాంటి మిస్టేక్స్ జరిగాయి ఏంటి అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. సో ఏమాత్రం లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఆస్ట్రేలియా. ఓవర్కాస్ట్ కండిషన్స్ని బాగా యూజ్ చేసుకుంది. ఎక్స్ట్రా బౌన్స్ ఉంది, బ్యాటర్స్కి షాట్స్ ఆడటానికి వ్యతిరేకంగా ఉందని చెప్పుకోవచ్చు. బౌలర్కి బౌలర్స్కి పూర్తిగా మద్దతు అయితే దొరికింది పిచ్లో. సో స్టార్టింగ్ ఇనిషియల్ స్టేజ్ మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది ఇండియాకి. ఎయిటీన్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత శుభ్మన్ గిల్ ఫైవ్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు, పేలా ఫామ్ని కొనసాగించాడు. ఆ తర్వాత సంజు శాంసన్కి ప్రమోషన్ వచ్చింది. ఆ ప్రమోషన్ వచ్చిన దాన్ని యూటిలైజ్ చేసుకోలేకపోయాడు, టూ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ వన్ రన్ చేశాడు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే ఏషియా కప్ హీరో తిలక్ వర్మ కూడా గోల్డెన్ డక్గా వెనుదిరిగిన తర్వాత ఒకవైపు వికెట్లు పడుతున్నాయి కానీ అభిషేక్ శర్మ మాత్రం అల్లాడిస్తూనే ఉన్నాడు. కానీ అక్షర్ పటేల్తో లిటిల్ పార్ట్నర్షిప్ వస్తుంది అనుకుంటున్న టైంలో అక్షర్ పటేల్ కూడా రన్అట్ అయితే అవ్వడం జరిగింది. అనవసరపు రిస్కీ రన్కి వెళ్ళి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత హర్షిత్ రాణాతో కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశాడు. హర్షిత్ రాణా అండ్ అభిషేక్ శర్మ ఇద్దరు కలిసి ఫిఫ్టీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. ఒకనొక టైంలో అనుకున్నారు ఏంటి శివం దూబే కాకుండా హర్షిత్ రాణాను పంపించారు అని. సో హర్షిత్ రాణా అద్భుతమే చేశాడు. Thirty five runs thirty three బాల్స్లో చేసి తను అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. శివం దూబే ఫోర్ కొట్టిన నెక్స్ట్ బాల్కే ఫీల్డర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఎప్పుడైతే హర్షిత్ రాణా అవుట్ అయ్యాడో డౌన్ఫాల్ అనేది స్టార్ట్ అయింది. వరుస క్రమంలో వికెట్స్ అయితే కోల్పోతూ వచ్చింది. హర్షిత్ రాణా నైన్టీన్త్ ఓవర్లో అవుట్ అయిన తర్వాత ఇన్నింగ్స్కి సమాప్తం, ముగింపు కాట్ అయితే పడిపోయింది. సో టోటల్గా eighteen point five eighteen point four ఓవర్స్లో hundred and twenty five రన్స్కి all out అయితే అయింది. జోష్ హెజల్వుడ్ కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పవర్ ప్లేని కట్టడి చేయడంలో తన వంతు పాత్ర ముఖ్య భూమిక పోషించాడని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత నేథన్ ఎల్లిస్కి రెండు, బ్రాట్లీకి రెండు, జేవియర్కి ఒక వికెట్ వచ్చింది. ఆ తర్వాత రెండు రన్అట్లు అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆస్ట్రేలియాకి సూపర్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. అలాంటి ఇలాంటి స్టార్ట్ కాదు, పవర్ ప్లేని చక్కగా మ్యాక్సిమైజ్ చేసుకున్నారు వాళ్ళు. So fifty one runs opening start అయితే మంచి స్టాండ్ అయితే రావడం జరిగింది, ఫ్లయింగ్ స్టార్ట్. ఆ తర్వాత వరుణ్ చక్రవర్తి వచ్చి ఈ డేంజరస్ పార్ట్నర్షిప్ని బ్రేక్ చేశాడు. ట్వంటీ ఎయిట్ రన్స్ వేసి ట్రావిస్ హెడ్ వరుణ్ చక్రవర్తికి చిక్కడం జరిగింది. ఆ తర్వాత ఫార్టీ సిక్స్ రన్స్ వేసి వెంటనే తను కూడా అవుట్ అయ్యాడు మిచెల్ మార్ష్ వారు కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో. Next Tim David the most danger batter, తను కూడా సింగిల్ డిజిట్కే వన్ రన్ చేసి అవుట్ అయిన తర్వాత వికెట్ల పతనాన్ని కొద్దిసేపు ఆకట్టుకోగలిగారు. క్యాచింగ్ ఎఫిషియన్సీ అంతగా బాగాలేదని చెప్పుకోవచ్చు. కాకపోతే మ్యాచ్ విన్నింగ్ మూమెంట్లోకి వచ్చిన టైంలో పెద్ద అద్భుతమే జరిగింది. సో ఆ అద్భుతం జరిగినప్పటికీ స్కోర్ తక్కువగా ఉన్నప్పుడు ఎవరు ఏం చేయలేరు కదా. సో డెడ్ బాల్స్ కూడా పడ్డాయి. So fourteen runs Mitchell Owen చేయగా ట్వంటీ రన్స్ జోష్ ఇంగ్లీష్ చేశాడు. ఆ రెండు రన్స్ ఇంపాక్ట్ ఎంతో చూపించాయి ఆస్ట్రేలియాకి అని చెప్పుకోవచ్చు. సో బుమ్రా తన ఫోర్ ఓవర్ స్పెల్లో ట్వంటీ సిక్స్ రన్స్ ఇచ్చి టూ వికెట్స్ అయితే తీసుకున్నాడు. ఆ తర్వాత కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి కూడా తలా రెండు వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. ఇరు జట్ల నుంచి ఎక్స్ట్రాస్ ఆస్ట్రేలియా మూడు ఇవ్వగా ఇండియా లెవెన్ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక player of the match award అయితే త్రీ వికెట్స్ తీసి సత్తా చాటినటువంటి జోష్ హేజల్వుడ్కే player of the match award అయితే వరించింది. నెక్స్ట్ టీ ట్వంటీ సండే జరగబోతుంది. మరి సండే రోజైనా చేసిన మిస్టేక్స్కి గెలుపు బాట పట్టి లీడింగ్లో నిలవాలని అయితే కోరుకుందాం. అండ్ అనవసరపు చేంజెస్ కూడా ఈ మ్యాచ్లో కొంపముంచాయి. ఎవరి ప్లేసెస్లో వాళ్ళు రాకుండా అడపదడప చెత్త చెత్త మార్పులు అయితే జరిగాయని చెప్పుకోవచ్చు. సర్ప్రైజింగ్ మూవ్స్ అని చెప్పుకోవచ్చు. కానీ వన్ డౌన్లో సూర్యకుమార్ యాదవ్ ఫస్ట్ టీ ట్వంటీలో మంచి పర్ఫార్మెన్స్ చేసినప్పటికీ ఈ చేంజ్ అవసరమా అన్నట్టుగా అయితే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మరి చూడాలి, నెక్స్ట్ టీ ట్వంటీలో అయినా వాళ్ళ దగ్గర పెట్టుకొని ఎవరి ప్లేసెస్లో వాళ్ళు వచ్చి పర్ఫార్మెన్స్ చేయాలని అయితే కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.